అమెరికాలో హనుమంతుడిపై తీవ్ర వ్యాఖ్యలు చేశాడు రిపబ్లికన్ నేత. అమెరికాలోని టెక్సాస్లో రీసెంట్గా తొంభై అడుగుల భారీ హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ విగ్రహారాధనను ఖండించాడు రిపబ్లికన్ నేత అలెగ్జాండర్ డంకన్. అమెరికా ఒక క్రైస్తవ దేశమని, అలాంటి దేశంలో హిందూ దేవుడి విగ్రహం ఏర్పాటు చేయడం ఏంటి అంటూ తీవ్రంగా వ్యతిరేకించారు డంకన్. ఈ వ్యాఖ్యలపై హిందూ సంఘాలు, నెటిజన్లు ఖండిస్తున్నారు. టెక్సాస్లోని షుగర్ ల్యాండ్ నగరంలో ఉన్న శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో రీసెంట్గా హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీనికి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు కూడా పెట్టారు. ఈ విగ్రహం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశాడు డంకన్. ఈ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. టెక్సాస్లో నకిలీ హిందూ దేవుడి నకిలీ విగ్రహాన్ని మనం ఎందుకు అనుమతించాలి? మనది ఒక క్రైస్తవ దేశం అంటూ, నేను తప్ప మీకు మరొక దేవుడు లేడని బైబిల్లో ఉందంటూ కూడా చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో డంకన్ మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది. ఇవి హిందూ వ్యతిరేక రెచ్చగొట్టే వ్యాఖ్యలంటూ మండిపడింది. ఈ విషయం మీద టెక్సాస్ రిపబ్లికన్ పార్టీకి అధికారికంగా ఫిర్యాదు కూడా చేసింది. వివక్షకు వ్యతిరేకంగా పార్టీ నిబంధనలను ఉల్లంఘించిన డంకన్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. అటు చాలా మంది నెటిజన్లు కూడా డంకన్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమెరికా రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉంటుందని, ఏ మతాన్నైనా ఆచరించే హక్కు ఉందని గుర్తు చేస్తున్నారు. ఒకరి నమ్మకాలను కించపరిచేలా మాట్లాడడం సరికాదు అంటున్నారు. స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరుతో హ్యూస్టన్ నగరం సమీపంలోని షుగర్ ల్యాండ్ అష్టలక్ష్మి ఆలయంలో తొంభై అడుగుల పొడవైన ఆంజనేయుడి కాంస్య విగ్రహాన్ని రెండు వేల ఇరవై నాలుగులో త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రారంభించారు. అమెరికాలోని అత్యంత పొడవైన హిందూ దేవుళ్ల విగ్రహాల్లో ఇది కూడా ఒకటి. అనేక ప్రపంచ దేశాల్లో క్రైస్తవ మతం వ్యాపించింది. ఆయా దేశాల్లో అప్పటికే ఉన్న ఇతర మతాలు సామరస్యంగా వ్యవహరించబట్టే ఇది జరిగింది. ఇప్పుడు అమెరికా క్రైస్తవ దేశం కాబట్టి ఇతర మతాలకు చోటు లేదు అనే ధోరణిలో మాట్లాడడం సరైంది కాదని రిపబ్లికన్ నేతపై విరుచుకుపడుతున్నారు.